హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను బ్లౌజ్ అయితే కుట్టుకుంటున్నానండి. బ్లౌజ్ వచ్చి నెక్లెస్ మీద కట్ చేశాను. క్లాత్ అయితే చాలా డెలికేట్గా ఉందండి. లైనింగ్ క్లాతే బెస్ట్. పై క్లాత్ వచ్చి అంత ఘోరంగా ఉందన్నమాట అండి, బాగా పలచన. ఇది రా సిల్క్లో బాగా బాగాలేని క్లాత్ అనమాట అండి. అస్సలు బాగాలేదు, ఇబ్బంది పడే కుడుతున్నాను. కస్టమర్కి వాళ్ళ మ్యాచింగ్ అనేసి ఇంక కుట్టేయమన్నారనమాట అండి. కుడుతూ ఉన్నాను నెక్లెస్ మేడ. ముందైతే నేను దీన్ని తిప్పేస్తున్నానండి. చుట్టూ కుట్టుకొని వచ్చేసి దాన్నే తిప్పేస్తున్నాను. ఈ కుట్టేసి వెనక్కి తిప్పేటప్పుడు అండి కటింగ్ చేస్తాం కదా, ఆ కటింగ్ ఎక్కడ చేస్తుంటే అక్కడ చిరిగిపోతుంది అనమాట అండి క్లాత్, అంత డెలికేట్గా ఉంది. మరి ఇటువంటి క్లాత్లు ఎప్పుడు కూడా బ్లౌజులు కుట్టించుకోకూడదండి. ఆ బార్డర్స్ ఏమన్నా ఉంటే వేరే క్లాత్ సేమ్ క్లాత్ తీసుకునండి, బార్డర్స్ వేసుకుని కుట్టుకుంటే యూజ్ అవుద్ది. ఇలా ఈ క్లాత్లు కుట్టించుకున్న అనవసరం అండి. హ్యాండ్స్కి వచ్చిన డిజైన్ ఉబ్బుడిగా తీసేసుకునండి, వేరే క్లాత్ కుట్టేసుకుంటే అండి బ్లౌజ్ అయితే బాగుంటుంది. ఏంటంటే ఎలాంటి క్లాత్ అయినా సరే బ్లౌజ్ కుట్టుకూలు ఇవ్వటం తప్పదు కదండి. అందు గురించి కొంచెం మంచి క్లాత్ తీసుకుంటే బాగుంటుంది, క్వాలిటీగా ఉంటుందండి బ్లౌజ్ వచ్చి. మంచి క్లాత్ తీసుకోకుండా ఇదే కుట్టించేసుకుంటే అండి ఎంత వాల్యూ చీర అయినా సరే వాల్యూ పోద్ది. బ్లౌజ్లోనే శారీ కూడా అందం వస్తుంది కదండి. అందు గురించి బ్లౌజ్కి అయితే కొంచెం కాస్ట్ పెట్టినా తప్పు అయితే లేదు. చూడండి, నేను చుట్టూ తిరిగేసేసి పై కుట్టు అయితే వేసుకుంటూ వస్తున్నాను. చాలా మోడల్స్ కుట్టుకునేటప్పుడు వేయటం రాకపోతే అండి ఇలాగ కొంచెం తిప్పుకోవచ్చు. బకరం క్లాత్ అది పెట్టుకుని తిప్పితే అండి షేప్ చూపిస్తుంది, కొంచెం సపోర్ట్గా కూడా ఉంటుందండి. నేను కొంచెం అలా సర్దుకుంటూ షేప్ చూపిస్తూ కుడుతున్నాను అనమాట అండి. చివరిన వేసుకుంటూ కుట్టండి, కుట్టుకుంటూ వస్తున్నాను. దీనికైతే నేను లేస్ అటాచ్ చేశాను. హ్యాండ్స్కి కొంచెం బార్డర్ వచ్చిందండి, దానికి సూట్ అయ్యేలా లేస్ అయితే వేస్తున్నాను. ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి.